Hi hello friends, welcome back. నేను మీ రబ్బానీ ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ ఏంటంటే బిగ్ బాస్ నైన్ అప్డేట్ అయితే అందరికీ తెలిసిందే. కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ని కూడా ఈ షోలో తీసుకుంటున్నాం, అప్లికేషన్ పెట్టుకోండి అని ఒక అప్డేట్ అయితే ఉంది. ప్రస్తుతానికి అప్లి కామన్ మ్యాన్ అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం దాదాపు పూర్తి అయిపోయింది. దీని మీద వచ్చేటప్పటికి చాలా రకాల పుకార్లు అయితే వినబడతా ఉన్నాయి. వాటి గురించి అయితే మనం వాస్తవాలు అబద్ధాల గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేటప్పటికి ఈ షో తొమ్మిది మంది కామన్ వ్యక్తులతో, తొమ్మిది మంది సెలబ్రిటీస్తో, మొత్తం పద్దెనిమిది మంది కంటెస్టెంట్తో అయితే ఈ షో ప్రారంభం కానున్నట్టు ఒక పుకారు అయితే నడుస్తుంది. అదైతే ఏమాత్రం వాస్తవం కాదు. ఆ తొమ్మిది మంది కామన్ వ్యక్తులు మరియు తొమ్మిది మంది సెలబ్రిటీస్ని పెట్టి ఈ షో నడిపించాలని చెప్పేసి బిగ్ బాస్ టీం అయితే అనుకోదు. ఎందుకంటే తొమ్మిది మంది కామన్ వ్యక్తులను పెట్టేసి షోలో అంతమందితో కంటెంట్ రాబట్టుకోవాలంటే చాలా తలనొప్పి వ్యవహారము. అందుకోసమే అంతమందినైతే మాత్రం తొమ్మిది మందిని అయితే మాత్రం కామన్ వ్యక్తులను అయితే తీసుకోరు. నాకు తెలిసి ముగ్గురు ముగ్గురినైతే మాత్రం గ్యారంటీగా ఈ షోలో కామన్ వ్యక్తులకు అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు పోయిన సీజన్లో, రెండో సీజన్లో ఆర్జీ గణేష్ని కూడా కామన్ కామన్ కోటాలో అయితే తీసుకున్నారు. ఆయన అంతగా మెప్పించలేకపోయాడు, అంతగా కంటెంట్ రాబట్టుగా రాబట్టుకోలేకపోయారు బిగ్ బాస్ టీం వాళ్ళు. తర్వాత నూతన్ నాయుడు కూడా అదే పరిస్థితి అయింది. అందుకోసమే ఇంత అంతమందిని తొమ్మిది మందిని కామన్ మ్యాన్స్ అయితే మాత్రం తీసుకోరు. అలా తీసుకున్నట్లయితే ఆ వాళ్ళు హౌస్లో తప్పిపోయిన చిన్నపిల్లలాగా తిరగడం తప్ప వాళ్ళ నుంచి కంటెంట్ అనేది మనం పోతారు బిగ్ బాస్ వాళ్ళు. అట్లాగే ఆ వచ్చిన సెలబ్రిటీస్తో పరిచయాలు, మీరు బాగా చేశారండి ఆ సినిమాలో, మీరు దీంట్లో బాగా చేశారండి, మీరు ఫ్యాన్ అండి అని చెప్తే అక్కడ వచ్చిన వాళ్ళందరి పని బిస్కెట్ అయిపోతుంది. అలాగే సెకండ్ పుకారు వచ్చేటప్పటికి ఆ సెలెక్ట్ అయ్యే కామన్ మ్యాన్ కంట జీరో జీరో ఫాలోవర్స్ ఉండాలంట. మరియు అతనికి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎటువంటి ఐడి ఉండకూడదంట. అతను గుట్టుగా ఎవరికి కనబడి కనబడినట్టుగా గుట్టుగా సంసారం చేసుకునే వాళ్ళకైతేనే దీంట్లో అవకాశం ఉండింది అని చెప్పేసి ఒక పుకారు అయితే మనకు ఆ వినపడుతుంది. అట్లా ఏం కాదండి. ఇక్కడ కామన్ మ్యాన్ కేటగిరీలో అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరూ కామన్ మ్యాన్ కేటగిరీకి చెందిన వారే అయి ఉంటారు. ఇప్పుడు అతను సెలబ్రిటీ అయి ఉంటే డైరెక్ట్గా బిగ్ బాస్ టీమే అప్రోచ్ అవుతుందిగా. అతను అంత సెలబ్రిటీ అయితే అతను సెలబ్రిటీ అయితే బిగ్ బాస్ టీమే అప్రోచ్ అవుతుంది. కానప్పుడు ఇతనే పెట్టుకుంటున్నాడంటే కామన్ మ్యాన్ కేటగిరీకి చెందిన వ్యక్తే అతను. ఇప్పుడు జబర్దస్త్ టీమ్, జబర్దస్త్ షో ఉందండి. తర్వాత కొన్ని సీరియల్స్ ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులు ఉంటారు. ఇన్ని సంవత్సరాలు చేసినా కానీ వాళ్ళకు నేము, ఫేము, గుర్తింపు అనేది లేకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ కామన్ మ్యాన్ కేటగిరీలో పెట్టుకోవచ్చు, ప్రతి ఒక్కరూ పెట్టుకోవచ్చు. అట్లాగే సోషల్ మీడియాలో ఫైవ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు కూడా ఈ కేటగిరీలో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అట్లాంటిది ఏం లేదు. సెలబ్రిటీ అని చెప్పి ఎవరిని అంటారు? మన తెలుగు జనం వచ్చేటప్పటికి పది కోట్ల మంది మన తెలుగువారు మొత్తం. మన తెలుగు వారికి అందరికీ పది కోట్ల మందికి నువ్వు సుపరిచితుడై ఉండాలి, అప్పుడు నువ్వు సెలబ్రిటీవి. దాదాపు అన్ పది మంది కాకపోయినా కానీ ఒక ఆరు ఏడు కోట్ల మందికి అయినా సరే. ఇప్పుడు సినిమా ఫీల్డ్ వాళ్ళ గురించి అందరి ఎవరికి తెలియదు చెప్పండి? స్టార్ అవసరంలా, కమేడియన్ అయినా సరే అందరికీ తెలిసిద్దా లేదా? తెలిసిద్దిగా. అట్లాంటి వాళ్ళని సెలబ్రిటీస్ అంటారు. గుర్తింపు లేనటువంటి ప్రతి ఆర్టిస్ట్ కూడా ఈ కామన్ మ్యాన్ కేటగిరీలో అప్లై చేసుకోవచ్చు. మూడో పుకారు ఏంటంటే, కంటెస్టెంట్గా బిగ్ బాస్ నైన్లో సెలెక్ట్ అవ్వాలంటే సామాన్లు బాగుండాలంట. అమ్మాయికైనా అబ్బాయికైనా. అమ్మాయి అయితే అందంగా ఉండాలి, అబ్బాయి అయితే ఒడ్డు పొడుగు ఉండి జిమ్ బాడీతో ఉండాలని చెప్పి ఒక పుకారు. అది కూడా వాస్తవం కాదు. మీరు ఎలా ఉన్నా మీ క్యారెక్టర్ మీ క్యారెక్టర్ని బట్టి అక్కడ మీకు విలువ ఉంటుంది. ఒడ్డు పొడుగు ఉండి మీ క్యారెక్టర్ లెస్గా ఉన్నారనుకోండి, మీకు విలువ లేదు, మీకు అక్కడ అవకాశం ఉండదు. మీరు ఎంత అందంగా లేకపోయినా సరే మీ క్యారెక్టర్ బాగుంది అనుకోండి, మీకు అవకాశం తప్పకుండా ఉంటుంది. అట్లాగే ఈ అందంగా ఉన్న వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. మెయిన్ క్యారెక్టర్ బాగుండాలి. అట్లా కాదు అందంగా ఉన్న వాళ్ళకే వస్తుంది అనేది అయితే మాత్రం అవాస్తవము. వాళ్ళని కూడా తీసుకుంటారు. అంటే బిగ్ బాస్ హౌస్ అనేది నవరసాలు పండించే షో ఒకటి కాబట్టి అన్ని యాంగిల్స్ ఉండాలి దీంట్లో. ఎంటర్టైన్మెంట్ ఉండాలి, హాస్యం ఉండాలి, అట్లాగే గొడవలు క్రియేట్ చేసే చాతుర్యం ఉండాలి, జిత్తుల మారితనం ఉండాలి. ఇక్కడ అన్నిటినీ ఎట్లా వీళ్ళు టాలీ చేస్తారంటే, ఇప్పుడు పెట్ అప్లికేషన్ పెట్టుకున్న అందరినీ ప్రాసెస్ చేస్తూ చేస్తూ చివరిలో బీబీ అగ్ని పరీక్ష అని చెప్పేసి ఒక ఒకటి పెట్టి దాంట్లో నుంచి ఆ స్కిల్స్ ఎంతమందికి ఉన్నాయి, ఎవరెవరికి ఉన్నాయి మొత్తం గ్రేడింగ్ చేసి దాంట్లో నుంచి వీళ్ళు వాళ్ళని బయటికి తీస్తారు. ఎందుకంటే బిగ్ బాస్ షో అనేది టీఆర్పీ రేటింగ్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు వచ్చే కంటెస్టెంట్స్ కంటెంట్ మంచి కంటెంట్ నుంచి షోను ముందుకు నడిపేలా బిగ్ బాస్ టీం చూసుకుంటుంది. కానీ ఎవరిని పడితే వాళ్ళని షోలో పెట్టి టీఆర్పీ రేటు చెడగొట్టుకోవాలని చెప్పి ఏ షో అనుకోదు. ఏంటంటే కొంతమంది ఇదంతా ఫేక్ రా, పబ్లిసిటీ స్టంట్ ఇది, దీంట్లో కామన్ వ్యక్తులకు ఎటువంటి అవకాశం ఉండదు, ఇదంతా పబ్లిసిటీ కోసం చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇది కూడా ఫేక్, వాస్తవం కాదండి. ఇదివరకు అయితే మనకు పోయిన సీజన్లో అయితే కామన్ మ్యాన్ కేటగిరీలో ఇలా కేటగిరీలో ఇలా అప్లికేషన్ పెట్టుకోమని ఎక్కడా చెప్పలా. ఆ కేటగిరీలో బిగ్ బాస్ టీం వాళ్ళే ఆ ఫలానా వ్యక్తులను అప్రోచ్ అయ్యేవాళ్ళు, మీరు మిమ్మల్ని ఈ కేటగిరీలో తీసుకుంటున్నాం అని చెప్పి సెలెక్ట్ చేసేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే అప్లికేషను పెట్టుకొని తర్వాత ఈ ప్రాసెస్ మొత్తం జరుగుతుంది. ప్రజెంట్ అయితే అప్లికేషన్ మొత్తం పూర్తి అయిపోయింది ప్రాసెస్. ఇప్పుడు చాలా కొంతమందిని ఆడిషన్ ఇంటర్వ్యూలు కూడా జరుగుతున్నాయి, కొంతమంది ఇంటర్వ్యూలు కూడా జరుగుతున్నాయి. అలాంటి ప్రాసెస్లో ఇదైతే ఫేక్ కాదు, ఇదైతే వాస్తవమే. తర్వాత ఐదోది వచ్చేటప్పటికి మంచోళ్ళకే ఇస్తారంట దీంట్లో ఛాన్స్, చెడ్డోళ్ళకి ఇవ్వరంట. అదేం లేదండి, మంచోళ్ళు చెడ్డోళ్ళు కాదు, కంటెంట్ కావాలి బిగ్ బాస్ వాళ్ళకి. కాకపోతే ఏంటంటే కంటె తీసుకునే కంటెస్టెంట్లో రాముతో పాటు అపరిచితుడు కూడా ఉండాలి. అక్కడ ఉంటేనే గెటిన్ అవ్వగలుగుతాం. అక్కడ నామినేషన్ ప్రాసెస్లో కానీ, తర్వాత అక్కడ ఏదన్నా సంథింగ్ మనం వాయిస్ వినిపించాలి అని అనుకున్నప్పుడు కానీ రాము పనికిరాడు అక్కడ, కంపల్సరీ అపరిచితుడు రావాల్సిందే. అలాంటప్పుడు అన్ని అన్ని కోణాలలో చూ ఆలోచించి బిగ్ బాస్ టీం అనేది కామన్ వ్యక్తుల నుంచి కంటెస్టెంట్ కంటెస్టెంట్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ పుకార్లు మాత్రమే, వాస్తవాలు కాదు. నేను చె దానికి ఎక్స్ప్లెయిన్ చేసింది మాత్రం వాస్తవం అది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే వీడియోని లైక్ చేయండి. Thanks to all.